హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ ప్రేమ మజిలీ పార్ట్ సిక్స్టీ. అనిరుద్ ఛాతీ మీద రెండు చేతులతో గట్టిగా కొట్టేసింది స్వర. వెంటనే అతని మెడ చుట్టూ చేతులు వేసి అతని హృదయంలో ముఖం దాచుకుంది. ఎలా ఎలా అనగలుగుతున్నావు ఈ మాట అని ఆమె వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తూ అడిగింది. అనిరుద్ తల మీద నుంచి నీళ్లు పడుతున్నాయి. అయినా సరే అతని కనిరెప్పలు నిశ్చలంగా ఉన్నాయి. స్వర అలాగే ఏడుస్తోంది. స్వర వదులు అని కాసేపటికి నోరు విప్పాడతను. ఆమె ఆశ్చర్యంగా అతని ముఖం వైపు తల ఎత్తి చూసింది. స్వర, what is this అంటూ తన మెడ చుట్టూ ఉన్న ఆమె చేతులు తీస్తుంటే, నేను వదలను, ఇప్పుడు నేను చెప్పేది నువ్వు తప్పక వినాలి, విని తీరాలి అంతే అంది గట్టిగా. నువ్వేం చెప్తావో నాకు తెలుసు అంటూ ఆమెను దూరం జరిపాడు. అతడు షవర్ ఆపడానికి చేతిని ముందుకు పెట్టాడు. నేను చెప్పేది నువ్వు వినకపోతే ఇదిగో ఈ షవర్ కింద ఇలాగే తడుస్తూ ఉంటాను అని బెదిరించింది స్వర. అతను కళ్ళు చిన్నవి చేసి కోపంగా చూశాడు ఆమె వంక. నువ్వెలా చూసినా నేనేం భయపడ్ను, అలాగే ఉరిమి చూస్తోంది అతన్ని. నీ ఇష్టం వచ్చినట్టు తగలడు అంటూ అతను ఆమె నుంచి దూరం జరిగి బయటికి వెళ్ళిపోతుంటే, నీకు స్వర గురించి తెలియదు, స్వర చాలా మొండిది అంటూ అలాగే నిలబడింది స్వర. అనిరుద్ వెనక్కి కూడా చూడకుండా బయటికి వెళ్ళిపోయాడు. అతడు తల తుడుచుకుంటూ అద్దంలో చూసుకున్నాడు. ఆమె తాలూకా గుర్తులు అతని శరీరం మీద ఎర్రగా కనబడుతున్నాయి. ఆలోచిస్తూ ఎంతసేపు అలా ఉండిపోయాడో అతనికే తెలియదు. బాత్రూమ్ డోర్ అలాగే కాస్త తెరిచి ఉంది. షవర్ సౌండ్ కూడా ఆగలేదు. చేతిలో ఉన్న టవల్ పక్కనే విసిరేసి కోపంగా అలాగే బాత్రూంలోకి వచ్చేశాడు. ఆమె కళ్ళు మూసుకుని అలాగే నిలబడి ఉంది. అతనిలో ఆవేశం ఒక్కసారిగా పొంగి పొర్లింది. ఆమె భుజాలు రెండు పట్టి గోడకు నెట్టేశాడు. ఉలిక్కిపడి కళ్ళు తెరిచి చూసింది స్వర. ఇలాగే ఇంకాసేపు ఉంటే పోతావు అన్నాడతను ఆవేశంగా. అతడు బయటికి ఎలా వెళ్ళాడో అలాగే తిరిగి రావడం చూసి ఆమె పెదవుల మీద నవ్వొచ్చింది. ఇంతసేపు అతను తన గురించి ఆలోచిస్తున్నాడని బాగా తెలుసు ఆమెకి. పోతే పోయాను, నేను ఎలా పోతే ఏంటి, నీకు హ్యాపీనే కదా అని అంది స్వర అతన్ని రెచ్చగొడుతూ. అసలేంటి నీ ప్రాబ్లం? ఆమె మీద పడుతున్న నీరు సగం ఎగిరి అతని మీద పడుతున్నాయి. అదంతా పట్టించుకునే స్థితిలో లేడు అతను.
నేను చెప్పేది పూర్తిగా విను అంది స్వర. సరే రూంలోకి రా, మాట్లాడుకుందాం అని అన్నాడు అతను. నేను రాను, ఇక్కడే చెప్తాను విను. నువ్వు మళ్ళీ హ్యాండ్ ఇచ్చి వినకుండా వెళ్ళిపోయి నీకు నచ్చిందేదో ఊహించుకుంటావు అందామె కాస్త వెటకారంగా. ఇదిగో ఇందుకే నాకు కోపం వస్తుంది, రా లోపలికి చిరాగ్గా అన్నాడతను. నేను రాను, నువ్వు వినాల్సిందే, అప్పటి వరకు ఇలాగే తడుస్తూ ఉంటాను అని స్వర మొండిగా అంది. అబ్బా, నీతో ఇదే గొడవ, ఉట్టి మొండి రాక్షసివి అని చిరాగ్గా అన్నాడు అనిరుద్. నేను అడిగిన వాటికి సమాధానం చెప్పు అంది స్వర. ఆమె భుజాలను వదిలేస్తూ ఏంటి అన్నాడు విసుగ్గా. అతని శరీరం చూస్తూ గుటకలు మింగింది స్వర. ఒసే పిచ్చిమొద్దు, తర్వాత టెంప్ట్ అవుదులే, కాసేపు చూపులు పక్కకు తిప్పుకో అని ఆమె అంతరాత్మ మొట్టికాయ వేయడంతో అతని ముఖం వైపు తల తిప్పింది. అరుణ్ ప్రపోజల్ గురించి నీకు ముందే తెలుసా అని అడిగింది సూటిగా. ఆమె కళ్ళలోకి కొన్ని క్షణాల పాటు చూసి అవును అన్నట్టుగా తల ఊపాడు అనిరుద్. స్వర బ్రుకుటి ముడిపడింది. అంటే తను నీ పర్మిషన్తోనే నాకు ప్రపోజ్ చేశాడు అని స్వర అడగ్గానే అవును అన్నట్టు తల ఊపాడు అనిరుద్. స్వర కొన్ని క్షణాలు ఏమీ మాట్లాడలేకపోయింది. సరే, ఈ విషయం గురించి తర్వాత మాట్లాడుకుందాం అని ఆమె అతని వైపు చూస్తూ, ఇందాకటి వరకు నీతో చాలా చెప్పాలనిపించింది, కానీ ఇవన్నీ తెలిసిన తర్వాత ఏమీ మాట్లాడాలి అనిపించలేదు. నీ నుంచి దూరంగా పారిపోవాలనిపిస్తోంది అంది ఆమె. ఈసారి ఆమె స్వరం చీరబోయింది. ఎందుకో ఆ మాటలు అతని మనసులోకి నేరుగా చుచ్చుకుపోయాయి. ఏం చెప్పాలనుకున్నావో సూటిగా చెప్పు అని తడబడుతూ అడిగాడు అతను. నేను నిన్ను మోసం చేశానని నువ్వు నమ్ముతున్నావు అంతేనా అని అడిగింది స్వర. అనిరుద్ ఏ సమాధానం చెప్పలేదు. పక్కకు చూపులు తిప్పాడు. అతని చేతిని మెల్లిగా తన చేతిలోకి తీసుకుంది. ఆమె చేతి గుండా వస్తున్న నీరు అతని చేతి మీదకి పాకింది. ఈ ప్రపంచంలో అత్యధికంగా నేను ప్రాణం అనుకునేది మా అమ్మని. మా అమ్మ ఈ లోకంలో లేకపోయినా ఆమె విలువ తగ్గలేదు. మా అమ్మ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను అనిరుద్, నువ్వు నా పట్ల ప్రవర్తించిన తీరుకి నాకు చాలా కోపం, అసహ్యం కలిగాయి. నిజానికి నిన్ను మోసం చేసి నీకు మనిషి విలువేంటో తెలియాలి అనుకున్నాను, కానీ తెలియదు. నీతో గడిపిన కొన్ని నాళ్లలో నా అభిప్రాయం మారిపోయింది. ఇది నిజం. నిన్నెలా నమ్మించాలో కూడా నాకు అర్థం కావడం లేదు. నేను ఒక సాధారణమైన అమ్మాయిగా నీతో జీవితాన్ని పంచుకోవాలని ఆశపడ్డాను. ఈ ప్రపంచంలో నాకంటూ సొంత వాళ్ళెవరూ లేరు. నువ్వు నా అనుకున్నాను. రేపో మాపో నీతో విషయం చెప్పాలనుకుంటే అఖిల కాల్ చేసింది. దానికి మొదట చెప్పినందువల్ల అలా చేయొద్దని నాతో చెప్పింది. నేను ఈ విషయం చెప్పబోతుంటే ఎందుకు ఆ విషయాలన్నీ గుర్తుకొచ్చి కోపం వచ్చి దాన్ని తిరిగి ప్రశ్నించాను. అదే సమయంలో నువ్వు వచ్చావు. మేం మాట్లాడుకున్నది నువ్వు వినలేదు. చివర్లో ఏవో విని కోపం తెచ్చుకున్నావు. నా మీద నిందలు వేశావు అంటూ తల మీద అతని చేత్తో పాటు తన చెయ్యి వేసుకుంది స్వర. నీ మీద ప్రేమ నిజం. నీకు భార్యగా ఉండాలి అనుకోవడం నిజం. నీకు ఎలా ఈ నిజాన్ని నిరూపించాలో నాకు అర్థం కావడం లేదు. కానీ ఇదే నిజం ఆమె ఏడుపు బిగబట్టుకుంటూ అతనితో చెప్పింది. ఆమె చెప్పిందంతా విని అతను ఆశ్చర్యపోయాడు. ఆమె నిజం చెప్తుందని ఆమె కళ్ళలో తెలుస్తున్నా మళ్ళీ అదంతా అబద్ధమైతే అతను తట్టుకోలేడు. అప్రయత్నంగా ఒక అడుగు ఆమె వైపు వేశాడు. నువ్వు చెప్పేది నిజమా? ఆమె ముఖంలోకి చూస్తూ అస్పష్టంగా పలికాడు అనిరుద్. అవును అవును, నువ్వంటే నాకు ఇష్టమన్ను సిగ్గు విడిచి చెప్తున్నా, ఇంకెలా చెప్పానురా అని ఆమె బేలగా అడుగుతుంటే అతని మనసు ఒక్కసారిగా ద్రవించిపోయింది. ఇదంతా నువ్వు నమ్మలేకపోవచ్చు, కానీ నన్ను ఏం చేయమంటావు చెప్పు, ఏం చేస్తే నమ్ముతావో చెప్పు అని అతని చేతిని ఊపేస్తూ అడిగింది స్వర. అనిరుద్ మనసు ఆమె కావాలని తొందరపడుతోంది. ఆమె చెప్పేది నమ్మమని పోరు పెడుతోంది. అంతలోనే మళ్ళీ ఆమె ఎక్కడ దూరమైపోతుందో అని భయం. ఇదంతా చెప్పినా నువ్వు నమ్మట్లేదా? ఇక నేనేం చేయలేను. సరే ఇది వదిలే. నువ్వైతే నన్ను ప్రేమించావు కదా, నేను తప్పుడు దారిలో వెళ్తే నువ్వు సరిదిద్దాలి కదా. అసలు ప్రయత్నం చేశావా? నీ దారి నీదే, నీ బాధ నీదే. నీకంటే రెట్టింపు బాధ నాది. అది నీకెప్పటికీ అర్థం కాదు. నువ్వు ఒక బండరాయివి. అప్పుడప్పుడు అనిపిస్తుంది ఈ బండరాయికి నేను ఎందుకు లొంగిపోయానని, ఈ బండరాయిని ఎందుకు ఇష్టపడ్డాను అని. నీ ఇష్టం వచ్చినట్టు జీవితాన్ని నువ్వు గడిపేసుకో అంటూ అతన్ని వదిలేసి, చెప్తున్నాను విను, నీకు నేను ఇష్టం లేకపోతే వదిలే, అంతేకాని నా మీద నువ్వు ఎందుకు హక్కు చూపిస్తున్నావు? అరుణో వరుణో వచ్చాడని నీ భార్యని ఇష్టపడుతుంటే ఊరుకోవడానికి సిగ్గుగా లేదు. I hate you and love I love you. చచ్చేదాకా నీకు భార్యని అంతే. నీ ముఖం నాకు చూపించుకో. రియల్లీ హేట్ you అని గట్టిగా చెప్పేసి మళ్ళీ ఏడ్చింది. నిజంగానే నువ్వు బండరాయివి అంటూ ఫ్రస్ట్రేషన్తో అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే సడన్గా ఆమె అడుగులు ఆగిపోయాయి. భుజం మీదుగా తల వెనక్కి తిప్పి చూసింది. ఆమె చీర కొంగు అనిరుద్ చేతిలో ఉంది. అది లాగగా యథాస్థానానికి వచ్చి నిలబడింది స్వర. మళ్ళీ ఏంటి, నన్ను అనడానికి ఏమైనా మిగిలిపోయిందా అని ఇంకెందుకు ఆలస్యం అని స్వర కోపంతో అరిచింది. అతడు అలాగే ఆమె కళ్ళలోకి చూస్తున్నాడు.
ఇదిగో నువ్వు ఏదో అంటుంటే నేను మాత్రం ఊరికే ఉండను చెప్తున్నా, నాకు అందరికంటే నేనే ముఖ్యం అంటూ అతని చేతిలో ఉన్న తన చీర కొంగు విడిపించుకుంటుంటే, అరుణ్తో వెళ్ళా సరే, ఈ చీరలేంటి హా అంటూ ఆమె చీరలాగి పక్కన పడేశాడు అనిరుద్. స్వర కళ్ళు కోడిగుడ్లంతా కాదు కాదు బాతుగుడ్లంతా, ఊహు కాదు కాదు ఇంకా ఇంకా పెద్దగా మారిపోయాయి. కథ కొనసాగుతోంది. స్వర చెప్పిన మాటలు అనిరుద్ నమ్మాడా? ఇప్పుడు అనిరుద్ ప్రవర్తనకి కారణం ఏంటంటారు? అలాగే స్వర ప్రేమ అనిరుద్ని తాకిందా లేదా? ఇప్పుడు అనిరుద్ ఏం చేయబోతున్నాడు? ఇవన్నీ తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం కోసం చూడాల్సిందే. ఈ కథ నచ్చితే లైక్ చేసి ఒక కామెంట్ పడేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.